Welcome to R Telugu media. Nalgonda జిల్లాలో హాలియాలోని లక్ష్మీ నరసింహస్వామి గార్డెన్లో నల్లగొండ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు బీఆర్ఎస్ పార్టీ నాగార్జున సాగర్ నియోజకవర్గ నేతలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి హాజరై బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, తెలంగాణ రాష్ట్రానికి కెసిఆర్ నాయకత్వమే శ్రీరామ రక్షణ అని అన్నారు. జగదీష్ రెడ్డి అబద్ధపు హామీలతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ఇచ్చిన మాటను స్మాల్ స్క్రీన్ పై చూపించి మీ యొక్క ఓటుతో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు నోముల భగత్, రవీంద్ర కుమార్ నాయక్, కంచర్ల భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ ట్రైకార్ చైర్మన్ ఇస్లావత్ రామచంద్ర నాయక్, మాజీ ఆప్కాబ్ చైర్మన్ ఎడవల్లి విజేందర్ రెడ్డి, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను పాలేరుకు నీళ్ళు ఇవ్వమని చెప్తా, నువ్వు నీ పని నువ్వు చేసుకో, రైతులకు చెప్పి ఎట్లా తీయాలో అట్లా తీ, పొలాలు బతికిపో, నాకు ఏ నిబంధనలు అడ్డం లేదు, రైతులు బతుకుడే ముఖ్యం, రైతులు బతుకుడు మించిన నిబంధనలు ఏమీ లేవు, రైతులు బతికించుకుంటే చాలు, నీ పద్ధతిలో నువ్వు చేసుకోమని చెప్పి చెప్పిన మనలందరికీ పిలిచిన ఎట్లా తీయాలనో ఏం చేయాలనో అధికారులకు ఏమో ఆదేశాలు లేవో చెప్పినాం. బ్రహ్మాండంగా మూడు లక్షల పైన పంట పండించుకొని బతికించుకున్నాం. ఇవాళ కంటే తక్కువ లెవెల్లో ఉన్నాయి. ఐదు వందల పదే ఉన్న నాడు ఇచ్చిన మేం రెండలమా? ఐదు వందల పదిహేను ఉన్నా ఇవ్వలేని మీరు రెండలా? ఎవడు రెండలు? ఎవడు రెండా? ఎవరిని రెండలంటే ఊళ్ళల్లో మనం ఎవరిని అంటాం? మనోడు మా కార్యకర్త వాడు కోపానికి వచ్చి అన్నాడు, అన్న వీడు రండ రండని మాట్లాడతాడు ఏంది వీడు, ఊకే రండలని ఎవరిని అంటాం? ఏయ్ నాకు కావాలి, నాకు కావాలి పిల్ల నాకు కావాలి అని ఎగిరితోనికి పిల్లని చూసి పెళ్లి చేస్తే పొద్దుగా రూమ్లో పోరా అంటే బయటికి పారిపోయడం రండి అంటారు. ఆ రండలు వీళ్ళు. అధికారం కావాలి అధికారం కావాలని ఇస్తే అధికారం ఇచ్చినా ఏం పని చేయాలో తెలియని రండలు వీళ్ళు. నీళ్లున్నా ఇయ్యలేని రండలు వీళ్ళు. కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఇలా చూపిస్తే పదేళ్ళు చూపించిన క్రైమ్ థ్రిల్లర్లు రాస్తున్నారు. ఏ చివరికి పెళ్ళమ్మని మాటలు కూడా విన్నారట. ఎవడన్నా చెప్పిండా నేను నా పెళ్ళం మాట్లాడుకుంటుంటే ఈ మధ్యలో విన్నాడు, వీడు విన్నాడు, ఇది బయట పెట్టిండని. ఆయన ఏమక్కరా ఎవరి పెళ్ళంతో ఏం మాట్లాడుకుంటాడో తెలియదు, అందరి పెళ్ళాలు ఎవరి పెళ్ళంతో ఏం మాట్లాడుకుంటాడో వాడికి అదే మాట్లాడుకుంటాడు. వీనికి ఏమక్కరా వాని పెళ్ళం వచ్చినా? ఇంకో బుద్ధి లేని మాటలు, బుద్ధి లేని పనులు జనం జనం నమ్ముతలేరు. ఇటునన్నే ఏమైనా నమ్మియొచ్చేమో, అయ్యో అట్లా చేసిందా అనిపించచ్చేమో. నువ్వు ఓపికతో మాట్లాడతావు అందరికీ ఎరికే ప్రపంచానికి. అది ఒక చెప్పగా ఎందుకంటే తారా చౌదరి అనేది ఏం చేసిండో ఎప్పుడెక్కడ ఉన్నాడో మీకు అలవాటు అటువంటి.
మేము ఒకటే మాట చెప్పినాం, అరే మీరు ఊర్లలో ఏందో ఎందుకంటే కొండందవి ఎలుకను పట్టిండి అని అందరూ ఇంత పెద్ద పొడుగ్గా చెప్పి ఇంతంత పనిచేస్తే, కానీ వాళ్ళు ఒకటే మాట చెప్తున్నాం మేము, కొండను తవ్వితే ఎలుక కాదు కదా, దాని తోక దొరకదు, దాని ఈగ దొరకదు, కేసీఆర్ వెంట్రుక కూడా బీకలేరు మీరు ఈ కేసుల పేరు పెట్టి. కేసీఆర్ని భయపెట్టేయడం ఎవడి వల్ల కాదు. మీ అయ్యలకు మీ బాబులకే భయపడినాడు. నీ దేశ గురువు చంద్రబాబు నాయుడు నేలకు కొట్టి తెలంగాణ తెచ్చినోడు కేసీఆర్. ఇవాళ నువ్వెంత గివి చెప్పి భయపెట్టిస్తారు. కానీ ఎందుకు రాస్తున్నారు? ఎందుకు నిరుద్యోగ భృతి మీద మాట తప్పిండు? అసెంబ్లీలో సాక్షాత్ అసెంబ్లీలోనే అబద్ధం చెప్పిండు భట్టి విక్రమార్క, మేము అన్నే లేదు అన్నాడు. ఒక్కసారి మనం ప్రజలకు గుర్తు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏం మాట్లాడిండు ఆయన నిన్న మొన్న?